హ్మ్.
ఆమెకి తెలుగుదేశానికి అవసరం లేదు. ఇప్పుడు చీరాల కదా, ఇంతకుముందు గెలవరు అనుకున్నటువంటి సిచ్యుయేషన్ నుంచి మన కొట్టుకొచ్చేసారు కదా అక్కడ, కాబట్టి ఇక ప్రాబ్లం లేదు, వీళ్ళతో అవసరం లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అందుకని ఈమెకి మళ్ళీ అక్కడ కూర్చోబెట్టి టికెట్లు ఇచ్చే ఉద్దేశం లేదు.
హ్మ్.
ఈమెకి అటు తెలుగుదేశానికి అవసరం లేనప్పుడు వైసీపీ ఇక వెనక్కి వెళ్ళే ఛాయిస్ లేదు. రకంగా చెప్పాలంటే తనకి భవిష్యత్, రాజకీయ భవిష్యత్తుకి ప్రాబ్లం అయిపోద్ది.
హ్మ్. హ్మ్. అవును.
రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే మందుకు అలవాటు పడ్డ లాంటి వాళ్ళు. మందు తాగొద్దు అని అనుకుంటారు పొద్దున్నే, సాయంత్రం అయ్యేటప్పటికి పీకేసుద్ది అనమాట.
అవును. హ్మ్. అదే కదా!
పేకాట్ లాంటిది రాజకీయం అనేది.
హ్మ్.
ఓసారి అలవాటు పడి రేపటి నుంచి నాశనం అయిపోతున్నారు, మనం చచ్చిన ఆడకూడదు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎదురుగుండా ప్యాక్ కనబడగానే వెళ్ళి కూర్చుంటారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ రెండు అలవాట్లు వ్యసనం అనమాట. రాజకీయం అంతకంటే పెద్ద వ్యసనం.
ఈయనది మోషేన్ రాజు గారిది 2029 వరకు ఉన్నట్టుంది కదా సార్ టైము.
అట్టయితే కనుక అయితే
అప్పటి వరకు ఆమోదించకపోతే వీళ్ళు ఇంకా అంటే వీళ్ళ భవితవ్యం ఏంటి రేపొద్దున ఒకవేళ అవ్వకపోతే?
ఏముంది, చివరి దాకా ఉంటారు, ఆ తర్వాత అయిపోయాక ఆటోమేటిక్గా సహజ సిద్ధంగా ఉంటారు.
ఎందుకంటే మొన్న మొన్న ఆయన ఎవరు జయమంగళ వెంకటరావు గారు అనుకుంటా కదా, వెంకటరమణ గారు సారీ, కోర్టుకు వరకు వెళ్ళారు.
వెంకటరమణ
కానీ కోర్టు మరి ఆదేశాలు ఇచ్చిందో లేదో ఏదో సూచించింది ఏదో అన్నారు. కాకపోతే ఆ తర్వాత కూడా ఏమీ లేదు, రాజీనామా. ఇంకా కోర్టుకి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఇంకా రేపు పొద్దున ఇంకా ఆమోదిస్తారని గ్యారంటీ కూడా లేదు కదా ఆయన పదవి దిగే వరకు.
అదే కోర్టుకి ఇప్పుడు తెలంగాణలో వెళ్ళినట్టు బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళినట్టు చేయమనాలి.
అప్పుడు ఉమ్, ఉమ్,
కాకపోతే అదేంటి 1/3 2/3 ఆ లెక్కలు, అదేది అక్కడ అనర్హత వేటు వెయ్యమని అడగటం, ఇక్కడ రాజీనామా ఆమోదించమని అడగటం, ఈ రెండింటికి చాలా తేడా ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును అది ఓకే. ఉమ్, ఉమ్,
రాజీనామా ఆమోదించమనేటటువంటి కాన్సెప్ట్లో కోర్టులు ఆదేశించలేవు.
ఉమ్, ఉమ్.
నిబంధనలకు విరుద్ధంగా సస్పెండ్ చేసే